Siti Hathway News కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. డాక్టర్స్ డే సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే వారి సతీమణి డాక్టర్లకు ఘన సన్మానం. జూన్ మాసంలో RG1 area 94% ఉత్పత్తి. RG1 GM Lalit Kumar. చేతి వృత్తుల వారిని ఆదుకోవాలని రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకారుల సంఘం నాయకులు demand. Ramagundam fertiliser and chemicals limited unit హెడ్గా రాజు కూల్భే బాధ్యతలు. యూనివర్సిటీ పీజీ కళాశాలలో ఈ ఏపీ సెట్ 2025 అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన కార్యక్రమం. డాక్టర్ విజయ్ కుమార్ సేవలు అభినందనీయం. కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు సానా రామకృష్ణారెడ్డి. జూలై 1న డాక్టర్స్ డే సందర్భంగా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గానికి చెందిన ప్రభుత్వం మరియు ప్రైవేట్ హాస్పిటల్స్ డాక్టర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్లతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. వారి సేవల్ని గౌరవిస్తూ ప్రతి ఒక్క డాక్టర్ని శాలువాతో సత్కరించి గిఫ్ట్లు అందించారు. వైద్య వృత్తి అనేది ఒక నిరంతర సేవ మార్గమని, మానవత్వాన్ని కాపాడే గొప్ప బాధ్యత అని ఎమ్మెల్యే తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, వైద్య శాఖ ప్రతినిధులు, పలువురు ప్రముఖులు మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు. డాక్టర్లు ఈ సన్మానాన్ని గుర్తుగా భావిస్తూ ఎమ్మెల్యేకి కృతజ్ఞత తెలిపారు.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా దేవతా సమానులైనటువంటి మానవాళికి తల్లిదండ్రులు జన్మనిస్తే పుట్టినప్పటి నుంచి పెరిగే వరకు అన్ని దశలలో మళ్ళీ ఆరోగ్యంగా ఉంటూ కొత్త జీవితాన్ని ఇచ్చేటువంటి డాక్టర్స్కి, వారందరికి కూడా, వారి కుటుంబ సభ్యులకి, వారి స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అద్భుతమైన రీతిలో ఈరోజు రామగుండంలో గత 20 సంవత్సరాలుగా అనేక సేవలు చేస్తూ ఈ ప్రాంతంలో నిరంతరం అన్ని రకాల కాలుష్యం, తర్వాత పని, అండర్ గ్రౌండ్స్లో పని, యాక్సిడెంట్లు, లేబర్ ప్రాంతం, ప్రభుత్వ హాస్పిటల్ల కంటే ధీటుగా ఈ ప్రాంతంలో ఎప్పటికప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న వారికి ప్రాణ భిక్ష పెడుతూ ఆరోగ్యంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న వారు, వారి ఒక చిరు సత్కారం చేయాలనే ఆలోచనతో వారందరూ ఆహ్వానించడం జరిగింది. వారు మాకు వారిని సత్కరించే అవకాశం ఇచ్చినందుకు డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఒక్కరోజే కాదు, రోజు ఇదే మాదిరిగా అందరం డాక్టర్లను గౌరవిస్తూ, డాక్టర్ వ్యవస్థను గౌరవిస్తూ, వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి అవకాశం కల్పించాల్సిందిగా మీ మీడియా పక్షాన ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఏ డాక్టర్ కూడా ఎవరికి నష్టం చేయాలని చూడరు. కొంతమంది కావాలని, ఊరన్నప్పుడు నాలుగు విధాల మనుషులు ఉన్నారు అన్నట్టుగా కొంతమంది డాక్టర్లపై అఘాయిత్యం చెల్లించే వాళ్ళు ఉంటారు, నిందలేసే వాళ్ళు ఉంటారు. ప్రభుత్వ అధికారులే కావచ్చు, ప్రైవేట్ వాళ్ళే కావచ్చు, డాక్టర్ల పైన నిందలు కానీ, అత్యాచారాలు కానీ, ఇబ్బందులకు గురి చేస్తే వారిని కఠినంగా శిక్షించే చట్టాలు ఉన్నాయి. చట్టపరంగా వారిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి కలిగించొద్దు. దయచేసి డాక్టర్లను గౌరవించండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకునే దేవతల్లా చూడాల్సిన అవసరం ఉందని భావిస్తూ మీ ద్వారా మరొకసారి డాక్టర్స్ కుటుంబాలకి శుభాకాంక్షలు.
మాస్క్ బిహైండ్ పర్సన్స్కి ప్రొటెక్షన్ చేయాలనేది ఒకటి మెయిన్ థీమ్. యాక్చువల్గా ఏంటంటే త్రూఅవుట్ the ఇండియాలో ఈ థీమ్ ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డాక్టర్లను చూడాలి, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాళ్ళకి అవసరమైన వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. బిహైండ్ the mask ఉన్న డాక్టర్లకు కూడా వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళ ఫీలింగ్స్ను పట్టించుకొని వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏ అవసరాలు వస్తాయో చూడాలనేది ఈ సంవత్సరం యొక్క మెయిన్ థీమ్. యాక్చువల్గా అది దానికన్నా ఈ థీమ్ కంటే ముందే, అంటే ఇప్పుడు ఇవాళ నుంచి ఆ థీమ్ స్టార్ట్ అయింది. దానికంటే ముందే మా ఎమ్మెల్యే గారు మాకు ఈ థీమ్ను సక్సెస్ చేసి చూపించారు, మాకు ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ. We are very much thankful to our Raj Thakur అన్న. Thank you.
జూన్ మాసంలో RG1 area 94% ఉత్పత్తిని సాధించడం జరిగిందని RG1 GM Lalit Kumar తెలిపారు. సింగరేణి సంస్థ RG1 ఏరియాలో సాధించిన ఉత్పత్తి సంక్షేమ కార్యక్రమాన్ని వివరిస్తూ మంగళవారం RG1 GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో GM మాట్లాడారు. RG1 area వార్షిక లక్ష్యంలో 78% సాధించగా OC5 June మాసంలో 106%, వార్షిక లక్ష్యంలో 84% సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే సంక్షేమంలో కూడా RG1 ఏరియాలోని సింగరేణి ప్రభావిత గ్రామాల్లో 23 కిలోమీటర్ల రోడ్లు వేయడం జరుగుతుందని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో మందుల కొరత లేకుండా ఉత్తమమైన మందుల్ని అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో RG1 personal manager Ravinder Reddy, అధికారులు ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, చిలకా శ్రీనివాస్, జితేందర్ సింగ్, వరప్రసాద్, వీరారెడ్డి, హనుమంతరావు, వేణు తదితరులు ఉన్నారు.
RG1 area June నెల యొక్క ఉత్పత్తి ఉత్పాదకత వివరాలు మరియు సంక్షేమ వివరాలు, ఉద్యోగులకు సంబంధించిన విజయాలు, కార్మికులకు సంబంధించిన విజయాలు వీటన్నింటినీ తెలుసుకోవడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని అధిక సంఖ్యలో హాజరైన ప్రెస్ మిత్రులందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా OC5 ఉద్యోగులు 2.7 lakhs గాను 2.9 lakhs రెండు సాధించి 106%తో చేసి ఉత్పత్తిని అధికంగా పెంచినందుకు అందులో అక్కడ సంబంధించిన ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే GDK 1 incline వాళ్ళు నెలకు జూన్ నెలకు గాను 17,000 గాను 15,500 టన్నులు తీసి 92%లో ఉన్నారు. ఇది గత సంవత్సరము 55%తో పోలిస్తే 40% ఎక్కువ ఉత్పత్తి తీసినందుకు గాను GDK 1 incline ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే GDK 2 incline 20,000 గాను 12,000 సాధించి 61%తో ఉన్నారు. ఇది గత సంవత్సరం 50%తో పోలిస్తే 11% చేసి వారి యొక్క ఉత్పత్తి కూడా కొంతవరకు పెంచడం జరిగింది. GDK 11 incline 70,000 గాను 41,000 సాధించడం చేసి 60%తో ఉన్నారు. దీనికి ప్రాబ్లం ఇది, వీళ్ళు గత సంవత్సరము 90% పైనగా GDK 11 incline ఉన్నది. కానీ ఇప్పుడు ఈ నెలలలో కొత్త డిస్ట్రిక్ట్ తయారు చేసుకోవడం కోసము కంటిన్యూస్ మైనరు కొన్ని సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల దాని పనులు జరుగుతున్నాయి, అందువల్లనే తగ్గింది. GDK 11లో ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు 2 కంటిన్యూస్ మైనర్లు ఉన్నాయి. మూడో కంటిన్యూస్ మైనరు ఈ నెలలో టెండర్లు సాధించడం జరుగుతుంది. అతి ఒక కొద్ది నెలల్లోనే మూడో కంటిన్యూస్ మైనర్ వచ్చి మన సింగరేణిలోనే మొట్టమొదటి మైన్గా GDK 11 రావడం జరుగుతున్నది. అట్లనే కొద్ది నెలల్లోనే వచ్చే 2-3 నెలల్లో ఈ కంటిన్యూస్ మైనర్లు రెండు కూడా వాటి పూర్తి స్థాయిలో ఉత్పత్తి సాధించి అగ్రగామిలో నిలబడతారు GDK 11 ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులని పూర్తి నమ్మకం ఉంది. RG1 area మొత్తం మీద 37 లక్షలకు గాను 35 లక్షల సాధించి 94%లో ఉంది. దీని యొక్క ఈ లోటును కూడా పూడ్చుకొని ఈ సంవత్సరం చివరికల్లా పూర్తి స్థాయిని సాధిస్తారని నమ్మకం ఉంది. ఇది కాక ఇక సంక్షేమ విషయానికి వస్తే ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి అనేది లేకుండా ఉద్యోగులందరూ సహకరించి పొదుపుగా వాడుకొని కూడా వాడుకున్నందుకు కృతజ్ఞతలు. అట్లనే నీటి ఎద్దడి లేకుండా చేయడం జరిగింది. అట్లనే ఈ 23 కిలోమీటర్లు కాలనీలలో రోడ్లు ఏతున్నాయో అది ఆల్రెడీ వేయడం జరుగుతుంది చాలా చోట్ల. ఇది కాకుండా షాపింగ్ కాంప్లెక్స్ ఏతుందో అక్కడ ట్రాఫిక్ జామ్స్ లక్ష్మీనగర్ చౌరస్తాలో బాగా అవుతున్నాయని అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా పనులు వేగంగా జరుగుతున్నాయి. ర్యాపిడ్ ఏదైతే మనకి పూర్తి స్థాయిలో రామగుండం RG 1, 2, 3 Adriyala centenary colony దాకా నీటి వసతి ప్రాబ్లం రాకుండా కోసం ర్యాపిడ్ గ్రావిటీ పనులు కూడా అతి త్వరగా జరుగుతున్నాయి. వాటిని కూడా కొద్ది నెలల్లోనే ప్రారంభం చేసుకోవడానికి చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది కాకుండా మేడిపల్లి ఉసిరిలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసము గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారు వారి వ్యాప్కోస్ అని సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకు డిపిఆర్ సంస్థ ఇచ్చి దాని యొక్క పరిశీలన పనులు వేగవంతం చేయమని ఆదేశించడం జరిగింది. ఈ రకంగా ఉత్పత్తిలో గాను ఉత్పత్తిలో కార్మికులు అందరూ ఉద్యోగులు, కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు సమిష్టి కృషితో ఉత్పత్తిలోను సంక్షేమంలోను RG1 area అన్నిటిలో ముందుండడానికి కృషి చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రభుత్వం మలబార్ గోల్డ్ లాంటి కార్పొరేట్ సంస్థలకు సహకరించడం మానుకుని చేతి వృత్తుల వారిని ఆదుకోవాలని పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకారుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షులు రంగు శ్రీనివాస్, కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శి కట్ట నాగేష్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వాలు చేతి వృత్తులపై ఆధారపడి జీవిస్తున్న స్వర్ణకారుల పొట్టగొట్టేలా వ్యవహరిస్తూ ఈ నెల 3న కార్పొరేట్ సంస్థ మలబార్ గోల్డ్కు సబ్సిడీ ఇస్తూ ముఖ్యమంత్రి స్వయంగా ప్రారంభించడం బాధాకరమన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉద్యోగాలు లేక చేతి వృత్తులు నమ్ముకొని జీవనం సాగిస్తున్నారని, ప్రభుత్వం చర్యల కారణంగా చేతి వృత్తులు పూర్తిగా అంతమయ్యే పరిస్థితి వస్తాయని ఆవేదన చెందారు. ఈ మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం కార్పొరేషన్ గౌరవ అధ్యక్షులు శ్రీ రామోజీ సత్యనారాయణ, కోశాధికారి కట్ట శ్రీధరాచారి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గడ్డం వెంకటేశ్వర్లు, గాలిపల్లి రమేష్, జగన్ ప్రసాద్, పురుషోత్తం, విష్ణు, సదానంద, శివ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే అంటున్న తరుణంలో కార్పొరేట్ వ్యవస్థలను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు గత దశాబ్ద కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలను బాగా ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ఇలా ఇవ్వడం వల్ల ఇప్పుడు మలబార్ గోల్డ్ అనే సంస్థ ఇప్పుడు సుమారు 700 కోట్లతోని ఒక యూనిట్ అనేది తెలంగాణలో స్థాపించడం జరుగుతుంది. దీనివల్ల స్వర్ణకారులకు అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి కుల వృత్తి కొనసాగించే స్వర్ణకారులను ఆదుకోవాలని చెప్పనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని, అలాగే మాకు స్వర్ణకార క్లస్టర్ వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా కార్పొరేట్ వ్యవస్థను మీరు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ లోకల్లో ఉన్న చాలామంది వృత్తిని కోల్పోవడం జరుగుతుంది. ఉద్యోగాలు లేక ఏదో కుల వృత్తిని నమ్ముకొని చేసుకునే వారికి కూడా ఇలాంటి పనులు దొరకలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కొంచెం స్పందించి చేతి వృత్తులు చేసుకునే వారికి చేదోడు వాదోడుగా ఉండాలని, సబ్సిడీ రుణాలు అందించి చేతి వృత్తి వారిని ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేతి వృత్తులదారులకు చేయూతను అందించవలసిన ప్రభుత్వాలు నేడు కార్పొరేట్ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న వృత్తిదారులను చిన్నాభిన్నం చేస్తున్నట్టు కానవస్తుంది. ఎందుకంటే రేపు 3 తారీఖు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ సంస్థకు అనేది ఒకటి కార్పొరేట్ సంస్థ. ఆ సంస్థకు 700 రూపాయల కోట్ల పెట్టుబడితో ఈ గోల్డ్ కర్మాగారాన్ని ఆవిష్కరిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు దీన్ని లేదా మన రాష్ట్ర మంత్రి, మరొక మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి చేతుల మీద ఇది ప్రారంభం అవుతున్నట్టుగా పేపర్లలో వచ్చింది. మరి చదువుకొని పనులు దొరకక, ఉద్యోగాలు దొరకక కుల వృత్తిలో కూడా నేడు మా స్వర్ణకారులు ఉంటున్నారు. తరతరాలుగా కుల వృత్తుల మీద ఆధారపడ్డ ఈ స్వర్ణకార వృత్తిదారులకు, స్వర్ణకారులు అంటే మన హిందూ వివాహ సాంప్రదాయంలో అతి ప్రాచీనమైన పుస్తెమట్టలను తయారు చేసేవాళ్ళు. ఇటువంటి స్వర్ణకార వృత్తిదారులకు నేడు కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, బడా బడా షోరూమ్ల వాళ్ళు కార్పొరేట్ పెట్టుబడులతో వచ్చి ఇవి పట్టణాల నుంచి మొదలుకొని గ్రామీణ ప్రాంతాలలోకి విస్తరిస్తూ తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న స్వర్ణకారుల పొట్టగొడుతుంటే ప్రభుత్వాలు కూడా ఇటువంటి సంస్థలకే రాయితీ రుణాలు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఉద్యోగాలు ఇవ్వరు, ఉపాధి కల్పించరు. మరి ఈ చేతి వృత్తులదారులు ఎక్కడికి పోవాలి? మన భారతదేశం అంటేనే విభిన్న వృత్తుల కలయికతోటి ఇట్లా కులాలుగా ఏర్పడ్డాయి. మరి ఈ కులాలను నమ్ముకొని తరతరాలుగా కుల వృత్తులను నమ్ముకున్న మా స్వర్ణకారులు నేడు ప్రభుత్వమే మాకు సపోర్ట్ చేయకుండా కార్పొరేట్ షాపులకు సపోర్ట్ చేస్తే మేము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం రేపు 3 తారీఖు మీరు ఏదైతే ప్రారంభించదలుచుకున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని, కార్పొరేట్ జ్యువెలరీ షాపులకు కాకుండా కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేయాలని. ఎందుకంటే ఉన్నవానికి మీరు ఉపాధి కల్పిస్తే ఏమొస్తుంది? అదే లేని వాళ్ళకు ఈ కుల వృత్తిదారులకు మీరు సపోర్ట్ చేస్తే, రాయితీ రుణాలు ఇస్తే ఈ కుటుంబాలు బాగుపడతాయి. ఓట్లప్పుడు మాత్రమే ప్రభుత్వాలకు కుల వృత్తిదారులు గుర్తుకు వస్తున్నారు, ప్రజలు గుర్తుకు వస్తున్నారు. కానీ గెలిచినాక ఏ ప్రభుత్వాలు చూసినా అట్లే ఉన్నాయి. నాడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే ఉంది. నేడు బంగారు తెలంగాణ ఏర్పడితే మాకు బంగారు బ్రతుకులు వస్తాయని భావించి తెలంగాణ ఉద్యమంలో ముందు భాగంలో ఉన్న మా స్వర్ణకారులకు గత ప్రభుత్వం మేము మొండి చేయి చూపించింది. ఇప్పటికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కొంత చేస్తుంది. కానీ ఇటువంటి రావడం వల్ల, ఇటువంటి వాటిని ప్రోత్సహించడం వల్ల మాకు కూడా ప్రభుత్వాల మీద మాకు కొంచెం డౌట్ అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మా కుల వృత్తిదారులకు, చేతి వృత్తిదారులకు మిగతా కులాలకైతే ఏ రకంగా ఇస్తున్నారో మాకు కూడా సపోర్ట్ చేయాలని. ఎందుకంటే మీకు తెలుసో లేదో, గత 2-3 సంవత్సరాల నుంచి దాదాపు ఈ స్వర్ణకార వృత్తిని నమ్ముకున్న స్వర్ణకారులు దాదాపు 100 మంది పైగా ఆత్మహత్య చేసుకున్నారు. పేరుకే బంగారం, కానీ పనులు చూస్తే పనులు లేక ఈ కార్పొరేట్ జ్యువెలరీ షాప్తో పోటీ పడలేక ఇంత ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తున్నది. ఏదైతే మేము పనికి ఉపయోగించే సైనైడ్, యాసిడ్ లాంటివే మాకు పనులు లేక అదొక అమృతం లెక్క భావించుకొని ఇక మీకు బతకడమే వేస్ట్ అని మేము సూసైడ్లు చేసుకుంటున్నాము. ఇది ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబో కాలంలో స్వర్ణకార కులం అనేది ఉండే పరిస్థితి ఉండేదని చెప్పుకునే పరిస్థితులు వస్తాయి. ఆనాడు చేనేత కార్మికులు ఎట్లయితే బలవన్మరణకు పాల్పడుతున్నారో నేడు మా వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మాకు సపోర్ట్ చేసి కార్పొరేట్ సపోర్ట్కు జ్యువెలరీకి మద్దతు ఉపసంహరించుకొని మా
Ramagundam fertiliser and chemical limited unit హెడ్గా మంగళవారం నాడు రాజు కుల్బే అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. సుమారు 3 దశాబ్దాలకు పైగా ఎరువుల రంగంలో విశిష్టమైన అనుభవాన్ని కలిగి ఉన్నారు. ఆయన తన కెరీర్ను 1988లో నేషనల్ ఫర్టిలైజర్ లిమిటెడ్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ ప్రారంభించారు మరియు అప్పటి నుండి ఉత్పత్తి, సాంకేతిక సేవలు మరియు మానవ వనరుల శాఖల్లో అనేక నాయకత్వ పదవులు నిర్వహించారు. సంక్లిష్టమైన ప్లాంట్ ఆపరేషన్లు మరియు ప్రజా కేంద్రిత అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణలో తన అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుంటే కుల్బే నియామకం ఆర్ఎఫ్సిఎల్ వ్యూహాత్మక నాయకత్వం మరియు ఆపరేషన్ల అభివృద్ధిని తీసుకురావడంలో కీలకంగా నిలవనుంది. ఆర్ఎఫ్సిఎల్ కుటుంబం రాజు కుల్బేని హర్ష పూర్వకంగా స్వాగతిస్తూ ఆయన నాయకత్వంలో సంస్థ మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే ఆకాంక్షతో ఉందని తెలిపారు. స్థానిక యూనివర్సిటీ పీజీ కళాశాలలో ఈఏపీ సెట్ 2025 అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన కార్యక్రమం జరుగుతుందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ రమాకాంత్ తెలిపారు. ఏపీ సెట్ సర్టిఫికెట్ వెరిఫికేషన్కి హాజరై విద్యార్థులు ఈ AP set hall ticket, rank card, 10వ తరగతి ఇంటర్మీడియట్ మెమో, స్టడీ సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ certificate, intermediate TC, Aadhaar card, EWS సర్టిఫికెట్ల యొక్క జిరాక్స్ కాపీని మరియు ఒరిజినల్ సర్టిఫికెట్ల ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాలని POLYCET help line centre coordinator doctor D Suresh Kumar తెలిపారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఈ నెల 6 నుండి 11 వరకు తమకు కేటాయించబడిన లాగిన్ ద్వారా ఆప్షన్లు ఇవ్వాలని సూచించారు. ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ కార్యక్రమంలో వెరిఫికేషన్ అధికారులు doctor Ravi, doctor Prasad, doctor Ramesh Reddy, Ajay Kumar Yadaiah పాల్గొన్నారు. డాక్టర్ విజయ్ కుమార్ సేవలు అభినందనీయమని కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు సాన రామకృష్ణారెడ్డి అన్నారు. మండల కేంద్రంలో డాక్టర్స్ డేను పురస్కరించుకుని డాక్టర్ విజయ్ కుమార్ దంపతులను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఎంబీబీఎస్ డాక్టర్గా కమాన్పూర్ మండల కేంద్రంలో ఆసుపత్రి ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలకు 45 సంవత్సరాలుగా మెరుగైన వైద్యం అందిస్తూ వస్తున్నారని తెలిపారు. ఇక ముందు కూడా మరింత కాలం సేవలు అందించాలని ఆకాంక్షించారు. అనంతరం డాక్టర్ విజయ్ కుమార్ దంపతులతో కేక్ కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నల్లవెల్లి శంకర్, మాజీ ఎంపీ కోలటి మారుతి, మచ్చగిరి రాము, బొజ్జ రాజసాగర్, జబ్బాఖాన్, బండల సాయిశంకర్, గాదెబాలు, గోల్ రాజేందర్, జ్యోతి, కళ్యాణి, అలేఖ్య, మాటటి హరీష్, సిద్ధార్థ్తో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
లయన్ మారుతి గారు మరి వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకోసం అంటే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమాలు రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మన అందరి టీం పేరు పేరున పాత్రికేయులందరికీ నమస్కారాలు. ఈరోజు డాక్టర్ విజయ్ కుమార్ అంటే జనరల్గా తెలియని కమాన్పూర్ మండలం తెలియని ప్రజలకు లేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు ఇంతకుముందు శంకర్ గారు చెప్పినట్టుగా 79లో వారు మ్యారేజ్ అయినాక కొత్త సంవత్సరంలో ఇక్కడికి అడుగు పెట్టడం జరిగింది. 80లో అడుగు పెట్టడం జరిగింది. అప్పటి వరకు ఇంకా మా మ్యారేజ్ కాలేదు. తర్వాత 2 years మా మ్యారేజ్ అయింది. వారు ఈ రోజు వరకు కూడా వారి ఫ్యామిలీ కానీ వారు కానీ కమాన్పూర్ అంటే వారు ఎక్కడ పుట్టిరో మనకు తెలియదు పాపం. కానీ వారు ఎవరైనా విజయ్ కుమార్ డాక్టర్ షాప్ అంటే కమాన్పూర్ అంటారు మా రిలేషన్లో. కానీ ప్రతి కమాన్పూర్ అంటే వారికి ఒక రిలేషన్ జరిగినాయి. నాది నీది నాది అనే కులం కాకుండా అన్ని కులాలకు కూడా 24 అవర్స్ సేవ చేస్తున్నట్టే వాళ్ళ చాలా గొప్పతనం. ఎందుకోసం అంటే వీరు వచ్చిన తర్వాతనే మా కుటుంబంలో కూడా డాక్టర్ కావాలని మా అమ్మకు బాగా కోరుకుంటే డాక్టర్ విజయ్ కుమార్ తరికనే మా ఇంట్లో మన్మలు కానీ మన్మరాలు కానీ వాళ్ళ కుటుంబం ఇప్పుడు వారు కూడా మా కుటుంబంలో ఎట్లా అందరి కుటుంబం మా అంటే మనకంటే స్వార్థం కాకుండా అందరి కుటుంబంలో ఎట్లుంటారో మా ఇంట్లో కూడా వీరు వచ్చిన కాంచి కూడా మా ఇంట్లో డాక్టర్లు కావాలని కోరిక మా అమ్మగారికి మా నాన్నగారికి బాగుండే. మా ఇంట్లో కూడా ఇప్పుడు ఒక 7 మంది డాక్టర్ అయిన సంతోషంలో వారు కూడా మా ఫ్యామిలీ కిందకే మేము ట్రీట్ చేస్తాం. ఈరోజు పొద్దున్నే అనుకున్నాం డాక్టర్ వారికి చేయాలనుకున్నాం. నల్లవేలి శంకర్ గారు అంతనే మేము మా పార్టీ తరఫున చేద్దాం ఒక 10 మంది మధ్య అనుకున్నాం. ఇంత లయన్స్ క్లబ్ అన్నోళ్ళే నేను సంతోషం అనిపించి కూడా నేను వారి కోసం ఉండి ఎల్లవేళలా ఇప్పటి వరకు ఎట్లా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళు ఇంకొక 20 సంవత్సరాలు కూడా ఇక్కడే సేవ చేసుకుంటా ఇదే స్వాస్థ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ అధ్యక్షుల వారికి మరి పాలక వర్గానికి నా యొక్క నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను.
మాకు డాక్టర్ విజయ్ కుమార్ గారికి సన్మాన కార్యక్రమం చేయడం మా అదృష్టం, మా లయన్స్ క్లబ్ అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వారు ఎనలేని సేవ చేస్తున్నారు. వారి సేవకు మేమందరం కూడా వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారి కుటుంబం, వారి దంపతులు కూడా పుణ్య దంపతులు. వారు ఈ మండలానికి చేసిన సహాయానికి ఎంతో మేము ప్రజలమందరం కూడా కృతజ్ఞత ఉంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోలేటి మారుతి గారికి మరియు మా సెక్రటరీ శంకర్ గారికి మరి మా జబర్ ఖాన్ గారికి అందరికి కూడా వారి అందరి తరఫున వారికి దేవుడు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి వారికి ఆ దేవుడు కృప ఉండాలని కోరుకుంటున్నాను.
డాక్టర్లందరికీ డాక్టర్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా మన డాక్టర్ సాబ్ లోకల్లో లేకుంటే డాక్టర్ సాబ్ వచ్చిండ్రా రాలేదా, అమెరికా పోతే అసలు వేరే.
ప్రతి ఉద్యోగికి పదవి విరమణ తప్పదని కమాన్పూర్ మండల విద్యాధికారి ఇల్లందుల విజయకుమార్ అన్నారు. కమాన్పూర్ జిల్లా పరిషత్ పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేసి మంగళవారం పదవి విరమణ పొందిన నఫీస్ అఫ్జల్ పాషా సన్మాన సభను మంగళవారం కేఎన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ విజయకుమార్ హాజరయ్యారు. పదవి విరమణ సందర్భంగా ఆయన తోటి ఉపాధ్యాయులు, బంధుమిత్రులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. నఫీస్ అఫ్జల్ పాషా 29 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో అందరికీ ఆదర్శ గురువుగా నిలిచారని అన్నారు. పదవి విరమణ పొందిన నఫీస్ అఫ్జల్ తమ కుటుంబ సభ్యులతో శేష జీవితాన్ని గడపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సరళ, రాజేశ్వరరావు, సతీష్, రజనీ, వందన, రంబయ్య, రజిత కుమారి, భరత్ కుమార్, మల్లేశ్వరరావు, శంకర్, రమేష్, మహమ్మద్ ఖలీ, ఈశ్వర్తో పాటుగా విద్యార్థిని విద్యార్థులు, బంధుమిత్రులు పాల్గొన్నారు. పెరిగిన రైల్వే ఛార్జీలు నేటి నుండి అమల్లోకి. ఎక్స్ప్రెస్ రైళ్ల ఏసీ తరగతుల్లో కిలోమీటరుకు 2 పైసలు, నాన్ ఏసీలో కిలోమీటరుకు 1 పైసా చొప్పున ఆ ఛార్జీల పెంపు. ఆర్డినరీ సెకండ్ క్లాస్లో 500 కిలోమీటర్ల వరకు సాధారణ ఛార్జీలు 501 నుండి 1500 కిలోమీటర్ల వరకు టికెట్పై 5 రూపాయలు, 1501 కిలోమీటర్ నుండి 2500 కిలోమీటర్ల వరకు టికెట్పై 10 రూపాయలు, 2501 నుండి 3000 కిలోమీటర్ల వరకు 15 చొప్పున పెంపు. ఆర్డినరీ స్లీపర్ క్లాస్ టికెట్లపై కిలోమీటర్లకు అర పైసా చొప్పున పెంపు. మెయిల్ ఎక్స్ప్రెస్ నాన్ ఏసీ రైళ్లలో టికెట్లపై non AC first, second class, sleeper class టికెట్లపై కిలోమీటర్లకు 1 పైసా చొప్పున పెంపు. అన్ని రకాల రైళ్లలో ఏసీలో అన్ని తరగతులకు కిలోమీటర్కు 2 పైసల చొప్పున పెంపు. మంగళవారం నుండి ఈ ఛార్జీలు అమల్లోకి వస్తాయి. సాధారణ పౌరులు, ప్రధానంగా మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని రామగుండం కమిషనరేట్ పరిధిలో మంచిర్యాల, పెద్దపల్లి జోన్లలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడంపై అమల్లో ఉన్న నిషేధాజ్ఞలు పొడిగిస్తున్నామని రామగుండం పోలీసు కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఒక ప్రకటనలో తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి మద్యం ప్రియులు పాల్పడుతున్న ఆగడాలపై పలు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ చర్యలు తీసుకున్నామని తెలపడం జరిగింది. మద్యం సేవించి వీధుల్లో, రోడ్లపైన అసభ్య పదజాలంతో మాట్లాడడం అన్ని వర్గాల ప్రజలకు ఇబ్బందిగా పరిగణించిందని, మద్యం ప్రియులు ఆగడాలకు కళ్లెం వేయడంలో పాటు ప్రజల భద్రతా రక్షణ కోసం నిషేధాజ్ఞ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. ఈ నిషేధాజ్ఞలు 1/7/2025 నుండి 1/8/2025 వరకు కొనసాగుతాయని తెలిపారు. పరిస్థితుల ప్రభావం దృష్ట్యా ఈ కాలం పరిమితి పొడిగించబడే అవకాశం ఉందని అన్నారు. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ 223, హైదరాబాద్ నగర పోలీసు చట్టం 1348 పసలి నిబంధన అనుసరించి నిషేధాజ్ఞ ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టీయూ కార్యాలయంలో దేశ విదేశీ కార్పొరేట్లు భారత కార్మిక వర్గంపై సాగిస్తున్న దోపిడీ అణచివేతల్ని మరింత తీవ్రతరం చేయడానికి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గతంలో ఉన్న 29 కార్మిక చట్టాల స్థానంలో 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చే ప్రక్రియ ప్రారంభించిందని 5 సంవత్సరాలకు పైగా అయిందని అన్నారు. ఈ 4 లేబర్ కోడ్ల వల్ల జరిగే నష్టాల్ని వివరిస్తూ ఐఎఫ్టీయూ జాతీయ కమిటీ ముద్రించిన బుక్లెట్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టీయూ రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడారు. మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకిస్తూ కార్మిక వర్గం ఐక్యంగా సమరశీల పోరాటాలు నిర్వహించాలన్నారు. ఈ బుక్లెట్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఐఎఫ్టీయూ రాష్ట్ర కార్యదర్శి ఏ వెంకన్న, జిల్లా అధ్యక్షులు ఏ నరేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి బి అశోక్, ఈ నరేష్, నాయకులు I Rajesham, Gundeti Mallesham, M Durgaiah, M Kumaraiah, Edla Ravikumar, Sadananda, Venkatesham, Afzal, Mahender తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. డాక్టర్స్ డే సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే వారి సతీమణి డాక్టర్లకు ఘన సన్మానం. జూన్ మాసంలో RG1 area 94% ఉత్పత్తి. RG1 GM Lalit Kumar. చేతి వృత్తుల వారిని ఆదుకోవాలని రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకారుల సంఘం నాయకుల demand. Ramagundam fertiliser and chemicals limited unit హెడ్గా రాజు కూల్భే బాధ్యతలు. యూనివర్సిటీ పీజీ కళాశాలలో ఈ ఏపీ సెట్ 2025 అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన కార్యక్రమం. డాక్టర్ విజయ్ కుమార్ సేవలు అభినందనీయం. కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు సానా రామకృష్ణారెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Siti Hathway News.